సూర్యపేట దంతలపల్లి రోడ్డు నెమ్మికల్ దగ్గరలో గుర్రం తండాలో గ్రామంలో రోడ్ ఎక్కిన రైతులు రహదారి మొత్తాన్ని మొల్ల కంచెలను వేసి వాహనాలు రాకపోకలు అంతరాయం కలిగించారు ఐకేపీ సెంటర్లలో పోసిన ధాన్యం నెలల తరబడి కొనుగోలు జరగలేదని లారీల కొరత ఉందని దళార్లు మిల్లర్లు కమిషన్ కు కకుర్తి పడుతున్నారని మా పంటను మేము తగలబెట్టుకోవడం తప్ప మాకు వేరే గత్యంతరం లేదరి మా బతుకులు మారవని ఆవేదన వ్యక్తం చేశారు మేము పండించిన పట్టకు గిట్టుబాటు ధర వచ్చేటట్టు చూడాలని వెంటనే ప్రభుత్వం తరఫున కలెక్టర్ మా పరిస్థితిని అర్థం చేసుకుని స్పందించాలని కోరారు ఈ కార్యక్రమంలో గ్రామస్తులు మహిళలు పాల్గొన్నారు ఇలా கஷ்ட <laughs>

పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి కాంటాలు వేయకపోవడం పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి కాంటాలు వేయకపోవడం పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి రైతుల ఐక్యత రైతుల ఐక్యత రైతుల ఐక్యత రైతుల ఐక్యత కాంటాలు రైతుల ధాన్యాన్ని పెట్టనే కాంటాలు రైతుల ధాన్యాన్ని పెట్టనే కాంటాలు రైతుల ధాన్యాన్ని పెట్టనే కాంటాలు మాట్లాడుతున్నా ఇదేమి రాజ్యం ఇదేమి రాజ్యం ఇదేమి రాజ్యం ఇదేమి రాజ్యం ఇదేమి రాజ్యం ఇదేమి రాజ్యం रत रत दलारीअ मोसम दलारीअ मोसम दलारीअ मोसम दलारी